Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకం గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎవరైతే రైతన్నలు మీరు యాసంగి పంట కోసం ఎదురు చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణ రాష్ట్రం నుంచి రావాల్సిన ఏదైతే రైతు భరోసా పథకం ఉందో దీని ద్వారా వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో ఈ యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు పొందుతున్నారు. అలాగే హామీ ఇచ్చిన విధంగా ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఈ రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తుంది ఈసారి ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా మంది రైతన్నులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ప్రారంభిస్తున్న రైతు భరోసా పథకం ఉందో దాని గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకంలో కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగిందని ఈ రోజున తెలియడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఎలాంటి మార్పులు అయితే చేశారు, ఏ విధంగా మన రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే ఎవరైతే మన రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఇప్పుడైతే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పాత బకాయిలు, అలాగే ఇప్పుడు యాసంగి సీజన్ ఏదైతే నడుస్తుందో దీంట్లో కూడా కాస్త మనకైతే పెండింగ్ డబ్బులు ఇంకా చాలా అయితే ఉన్నాయి. ఆ యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, అలాగే ఇప్పుడు ఏదైతే నడుస్తుందో దీనికి సంబంధించిన డబ్బులు పూర్తిగా మనకైతే ఏ రోజు నుంచి డబ్బులు విడుదల చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం అని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. సో నూతన సంవత్సర కానుక సందర్భంగా మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. ఎవరైతే పంట వేసిన రైతులైతే ఉంటారో వాళ్ళకే డబ్బులు ఇవ్వాలి. పంట ఎవరైతే వేయలేదో వాళ్ళకి మాత్రం ఒక్క రూపాయి కూడా రాదు ఈసారి ప్రభుత్వం అనే కఠినంగా అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇలా చేస్తే చాలా వరకు అయితే మెరుగు చేయొచ్చు అనుకోవచ్చు. ఎందుకంటే పంట వేసిన వాళ్ళకైతే పంటలు నష్టాలు అయితే వస్తున్నాయి కాబట్టి అలాంటి వాళ్ళకి రైతులకైతే ఇస్తే ఎంతో కాస్త వాళ్ళకి ఆర్థికంగా సాయం చేసినట్టు ఉంటుందని ఉద్దేశంతో ప్రజెంట్ అయితే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పుకురావడం అయితే జరిగిందండి. సో ఏది ఏమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనకైతే ఈ నెల ఏదైతే పూర్తి స్థాయిలో అయితే వచ్చేసిందో మనకైతే ఈ రోజు ఇరవై మూడో తారీఖు కదా, సో పూర్తి అవుతుంది. కాబట్టి ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే వచ్చేసిందండి. సో మీరు కూడా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే అందజేస్తుంది కాబట్టి ఈ నెల నుంచి వచ్చేసి మనకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వస్తాయి. దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలని తొమ్మిది రోజుల్లోనే పూర్తి చేస్తానని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్లు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా? సో కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొందారో వాళ్ళు కూడా వచ్చే అవకాశం చాలా అయితే ఉంది. దాంతోపాటు కౌలు రైతులు అయితే ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. మీరు టెన్షన్ పడవద్దు, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.